హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారు? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈరోజైతే ఆ కాళహస్తి దగ్గరలో ఉన్న మునేశ్వరుడు స్వామి అయితే గుడి, చిన్న గుడి అయితే ఉంటుందన్నమాట. చాలా బాగుంటుంది టెంపుల్ అనేది. ఒకసారి మీకు అయితే చూపిస్తాను ఎలా ఉంటుంది అనేది. ఒకసారి మన టెంపుల్ దగ్గరికి అయితే పూర్తి డీటెయిల్స్ చేసి ఇస్తాను అనమాట. ఎక్కడి నుంచి రావాలి, ఎలా పోవాలి అనేది. ఒకసారి టెంపుల్ దగ్గరికి అయితే వెళ్దాం. ఓకే ఫ్రెండ్స్, టెంపుల్ దగ్గరికి వెళ్దాం.
ఫ్రెండ్స్, ఈ టెంపుల్ వచ్చి మనకి srikalahasti బైపాస్ రోడ్ పక్కన అయితే ఉంటుందన్నమాట. ఈ టెంపుల్ అనేది ఇది వచ్చి చిన్న గుడి అనమాట. ఇది దీని చుట్టూ వచ్చేసి చిన్న గోడ అయితే కట్టుంటారు రౌండ్గా అయితే. చూడండి ఎలా ఉంది గోడ అయితే. ఇప్పుడు మీకు లోపల పోయి అయితే చూపిస్తాను అనమాట. పోయి చూద్దాం ఎలా ఉంటుంది అనేది. మనకి ఎదురుగా అయితే చిన్న బోర్ అయితే ఉంటుందన్నమాట మనకి. చూడండి ఎలా ఉంది బోర్ అయితే. ఇదే ఫ్రెండ్స్ మునేశ్వర స్వామి గుడి. ఈరోజు వర్షం పడడం వల్ల నీరైతే ఉన్నాయన్నమాట. వాటర్ అయితే ఉంది కింద, చూడండి ఎలా ఉంది వాటర్ అయితే. నైట్ అయితే మంచి వర్షం పడడం వల్ల నీరు ఎక్కువగా ఉన్నాయన్నమాట ఎక్కడ పట్టినా. ఈ గుడికి ముందు అయితే పెద్ద గుంట అయితే ఉన్నది చూడండి ఫ్రెండ్స్, ఎలా ఉందో పెద్ద గుంట అయితే. దాని పక్కన అయితే highway road, srikalahasti highway road అనమాట. అది చిన్న గుంట అయితే ఎలా పెద్దగా ఉన్నదో. ఈ గుడి కాడికి అయితే అంతగా జనాభా అయితే రారనమాట. ఏంటంటే ఈ గుడి అనేది కాళహస్తికి టౌన్కి 5 కిలోమీటర్ దూరం అయితే ఉంటుందన్నమాట. విలేజ్కి కూడా 5 కిలోమీటర్ దూరంలో కొంచెం దూరం అయితే ఉంటుందన్నమాట ఈ టెంపుల్ అనేది. ఫ్రెండ్స్, మనకు అవుపడే చెట్టు వచ్చేసి జమ్మి చెట్టు అనమాట. అది ఎక్కువ జమ్మి చెట్టు కింద అయితే మునేశ్వరుడు అయితే ఉంటాడు మనకి. మునేశ్వర స్వామిని అయితే చిన్న విగ్రహం లాగా అయితే ఏర్పాటు చేశారనమాట. ఒకసారి మీకు దగ్గరికి పోయి అయితే చూపిస్తాను చూడండి ఎలా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఇదే విగ్రహం చూడండి ఎలా ఉందో. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి.